హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే మనము అమృత్ pattern లో పెట్టిన మొక్కజొన్న ఏదైతే పద్ధతి ఉంటుందో Amrit pattern పద్ధతి, ఆ పద్ధతిని చూడడానికి అయితే రావడం జరిగింది. సో ఈ అడ్రస్ వచ్చేసి మనకు నిర్మల్ డిస్టిక్ గొల్లమాడ అనే గ్రామం అనమాట. ఇక్కడ గంగాధరన్న వీడియో అయితే మనం లాస్ట్ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అదేంటంటే మనకు పత్తి అన్నమాట. సో పత్తిలో కూడా మంచి దిగుబడి అయితే సాధించడం జరిగింది. ఎకరానికి ముప్పై కుంటాలు అయితే దిగుబడి అయితే సాధించడం జరిగింది. ఆ తర్వాత మొక్కజొన్న కూడా మనకు అమృత్ pattern పద్ధతిలో పెట్టడం అయితే జరిగింది. సో ఎట్లా పెట్టిండు, ఏమేమి మేనేజ్మెంట్ చేసిండు అనే పూర్తి సమాచారం మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా?
నమస్తే.
అయితే మీరు ఈ అమృత్ pattern లో ఏమేమి పంటలు వేసిండ్రు? ముఖ్యంగా
అమృత్ కాటన్లో పత్ పత్తి మూడు ఎకరాలు వేసాను అమృత్ కాటన్లో.
పత్తి ఒకటి. ఓకే
అది మనకు ఎకరానికి ముప్పై కుంటలు ఎవరేజ్ వచ్చింది ఇప్పటికి. దాన్ని తీసేసి జొన్న వేయడం జరిగింది. అదే మరి దాన్ని చూసి మళ్ళా నేను సోయా భూమిలో మక్క మక్క అమృత్ పద్ధతిలో అమృత్ మక్క సాళ్ళలో వేద్దామని చెప్పేసి ఇదేసారి ఫస్ట్ సారి ఈ అమృత్ మక్క వేసాను.
ఓకే పద్ధతిలో. ఓకే.
అయితే పదిహేను ఇంచుల డిస్టెన్సు ఆరు మళ్ళా సాలుకు రెండు సార్లకు మధ్యలో ముప్పై ముప్పై ఇంచుల డిస్టెన్స్ తోటి నేను అమృత్ పద్ధతిలో వేసిన మక్క చాలా బాగుంది.
అయితే డిస్టెన్స్ ఎట్లా ఉంటుందంటే చూడండి, ఫస్ట్ అయితే మనకు ఇట్లా జంట సాలు పద్ధతి అంటారు అనమాట. స్టార్టింగ్లో ఏంటంటే ఫస్ట్ ఈ ఫస్ట్ రెండు సార్లు వచ్చేసి మనకు పదిహేను ఇంచులు అయితే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి సాలు గ్యాప్ వచ్చేసి ముప్పై ఇంచులు అయితే ఉంటుంది. మళ్ళీ చూసుకున్నట్లయితే మనకు పన్నెండు నుంచి పదిహేను ఇంచులు అయితే పెట్టడం జరిగింది. దీన్ని జంట సాలు పద్ధతి లేదంటే అమృత్ pattern విధానం అయితే అంటారనమాట. ఆ తర్వాత మీరు మొక్కకు మొక్కకు చూసుకున్నట్లయితే ఆరు ఇంచులు ఏడు ఇంచులు అట్లయితే పెట్టడం అయితే జరిగింది. ఒక్కొక్క చోట ఒక విత్తనం అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఈ పద్ధతిలో చూసుకున్నట్లయితే గతంలో చాలా మనము ఫీల్డ్స్ అయితే చూడడం జరిగింది. ఎకరానికి వచ్చేసి యాభై అరవై కుంటాలు కూడా మొక్కజొన్న ఈ పద్ధతిలో పెట్టి తీసిన రైతులు అయితే ఉన్నారు. pattern లేదంటే ఏ రకమైన సీడ్ అయితే ఎంచుకోవచ్చు అనమాట. సీడ్ది దీంట్లో విషయం అయితే ఉండదన్నమాట. కానీ ఏదైతే మనకు డిస్టెన్స్ మేనేజ్మెంట్ అనేది అతి ముఖ్యమైనది అయితే ఉంటుంది అనమాట. అయితే మీరు స్టార్టింగ్లో దీనికి ఎలాంటి అడుగు మందులు వేసిండ్రు కింద?
స్టార్టింగ్లో పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరానికి రెండు బస్తాలు చొప్పున వేసిన.
ఓకే, ఎన్ని ఇప్పుడు పెట్టిన ఎన్ని రోజులకి వేసిండ్రు?
పెట్టిన పెట్టిన సార్లకి ఫస్ట్ ఫస్ట్ సింగిల్ సూపర్ పాస్ పెట్టేసిన.
స్టార్టింగ్లోనే స్టార్టింగ్లో మీరు దుక్కిలో single super part వేసుకున్నారు.
single super pass పెట్టి ఎకరానికి మూడు బస్తాలు వేసిన.
మళ్ళీ విత్తనాలు వేసిన తర్వాత ఎన్ని రోజులకు?
విత్తనాలు వేసిన తర్వాత పది పదహారు రోజులకు పదహారు రోజులకు పది ఇరవై ఆరు ఇరవై ఆరు రెండు బ్యాగులు వేసిన.
పదహారు రోజులకు ఎంత వేసిండ్రు? ఒక బ్యాగా? రెండు ఎకరానికి రెండు బ్యాగులు వేసిండ్రు.
మొత్తం మీ ఎకరన్నర ఉంటుంది, మూడు బ్యాగులు వేసిన.
ఎకరంన్నరకు రెండు బ్యాగులు, మూడు బ్యాగులు. Okay okay. ఆ తర్వాత ఇంకేమన్నా వేసిండ్రా?
మళ్ళీ ఏం వేయలే ఇక, ఏం వేయలే.
ఏమి వేయలే ఇక. సో
వేద్దాం అనుకున్నా, యూరియా వేద్దామని అనుకున్నా కానీ యూరియా వేయలే ఇక.
వేయలేదు ఇక. ఓకే ఓకే. అయితే చూసుకున్నట్లయితే హై హైట్ అనేది కొద్దిగా తక్కువ పెరిగింది అనమాట. ఎందుకంటే యూరియా అనేది వాడలేదు, కేవలం పది ఇరవై ఆరు ఇరవై ఒకటేసారి వాడడం అయితే జరిగింది. సో ఇంకొకసారి ఏం వాడాల్సి అయితే ఉంటుంది ఏంటంటే మనకు ఈ కంకి అనేది లావుగా రావడానికి ఆల్రెడీ మనకు ఈ పద్ధతిలో చాలా అంటే చాలా లావు వచ్చింది ఆల్రెడీ. సో ఇంకా ఎక్కువ లావు రావాలంటే మనకి ఏంటంటే ఆ యూరియాలో వచ్చేసి మనకు చమత్కార్ అనేది మిక్స్ చేసి అడుగులో వేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఆ పద్ధతి అయితే అన్న అయితే ఫాలో కాలేదు, ఎందుకంటే అన్నకు అనేక అంటే ఎక్కువ మొత్తంలో వ్యవసాయం ఉంది. సో అన్నీ చేయడం కష్టమవుతుంది కాబట్టి సో ఇలా అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ పద్ధతిలో మీకు ఆ పద్ధతికి ఈ పద్ధతికి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా మరి?
ఆ పద్ధతికి ఈ పద్ధతికి డిఫరెన్స్ ఉంది.
ఉంది.
మక్కల బ్యాగులు మిగిలినాయి, విత్తనాలు తక్కువ పట్టినాయి.
విత్తనాలు కూడా తక్కువ పడ్డాయి. ఓకే,
మళ్ళీ ఈ సార్లు కూడా మనకు మంచిగా ఉంది, గాలి వెళ్తూ అంటే ఇంతలో ఇంతకు ముందు వేస్తే ఒక్కొక్క సార్లు తప్పించి దగ్గర వేస్తుంటే మేము ఇంతకుముందు దగ్గర వేసినప్పుడు ఏమవుతుందంటే దగ్గరుండి కంకి పెట్టకపోతుండే, ఇంత లావు రాలే, మంచి లావు వచ్చింది.
గాలి కానీ మంచిగా ఆడుతుంది, దగ్గర దగ్గర వస్తుందా, కంకి సరిగ్గా రాదు. ఇదైతే మంచిగా లావు వచ్చింది. అయితే దిగుబడి విషయంలో మీకు ఏం ఏమనిపిస్తుంది? దానికి దీనికి ఏమైనా ఫరక్ ఉంటుందా మరి?
మనకు మినిమం ముందు ముప్పై ఐదు నుంచి నలభై వెళ్తుండే, ఈసారి నలభై నుంచి యాభై యాభై ఐదు దాకా రావచ్చు అని అనుకుంటున్నాను.
ఓకే, సో యాభై యాభై దాకా అయితే ఎకరానికి వచ్చే అవకాశం ఉన్నట్టయితే మన గంగాధరన్ అయితే చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మనం డిఫరెన్సియేషన్ చూసుకున్నట్లయితే ఇందులో మనకు స్పేసింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు కంకి అనేది చాలా లావు వస్తుంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకు దిగుబడి కూడా ఎక్కువ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట. ఆ తర్వాత మీరు పత్తి కూడా పెట్టారు కదా, సో పత్తిలో మీరు ఎలాంటి మేనేజ్మెంట్ చేశారు? అంటే లాస్ట్ ఇయర్ మనం వచ్చినప్పుడు అమృతరావు దేశ్ముఖ్ రావడం జరిగింది. సో ఆయనతో మాట్లాడి మీతోని మాట్లాడలేకపోయినాం. సో అందుకోసం ఇదే వీడియోలో కవరేజ్ చేద్దాం అనమాట. అయితే మీరు అమృత్ pattern పత్తి విధానంలో ఎన్ని ఎకరాలు పెట్టారు?
మూడు ఎకరాలు పెట్టి
మూడు ఎకరాలు పెట్టారు. ఓకే, అయితే అందులో మీకు స్టార్టింగ్లో ఎన్ని రోజులకు ఫస్ట్లో అడుగు మందులు వేశారు?
ఫస్ట్ ముప్పై రోజులకు ముప్పై రోజులకు ఫస్ట్ వేసిన పది ఇరవై ఆరు ఇరవై ఆరు.
ముప్పై ముప్పై రోజులకి వేశారు ఫస్ట్. పది ఇరవై ఎకరానికి ఒక బ్యాగు
మళ్ళీ పదిహేను రోజులకు మళ్ళా ద పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఆ రోజు అప్పుడు స్టాక్ దొరకడం వల్ల పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసిన.
దస్ స్టాక్ దొరకలే.
మరలా పది ఇరవై ఆరు ఇరవై ఆరు మెగ్నీషియం సల్ఫేట్ ఇరవై ఐదు కిలోలు.
ఓకే ఓకే.
మరి మళ్ళీ మూడోసారి డోసుల సల్ఫరు మళ్ళా పది ఇరవై ఆరు ఇరవై పదిహేను ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేసిన మోనో చిన్న చిన్న మందులే.
ఎన్ని రోజులు డిఫరెన్స్ అవుతుంది చేసిండు? పదిహేను ఇరవై రోజులకు ఒకసారి చేసిండు. ఓకే, మోనాస్పేట చిన్న చిన్న మందులే. ఓకే ఓకే. అయితే స్టార్టింగ్లో ఫస్ట్ పికింగ్కు ఎకరానికి ఎంత వెళ్ళింది మీకు?
మొత్తానికి ఒకటే పీకింగ్ అన్నట్లు ఇక మా సెకండ్ క్రాప్ ఉంచాలి ఇక ఫస్ట్ క్రాప్ని
ఒకటేసారి ఏరిండ్రు? ఇప్పుడు ఒకటోసారి ఏరుతారు, రెండోసారి అట్లా ఏరిండ్లా, లేకుంటే ఒకటేసారి ఏరేసిండ్రా మొత్తం?
మొత్తము నాలుగు సార్లు ఏరితే మనకు ఈ అమృత్ కాటన్లోనే తొంభై కుంటలు ఇరవై కిలోలు వెళ్ళింది,
నాలుగు సార్. మూడు ఎకరాలకు తొంభై కుంటలు ఇరవై కిలోలు అంటే సాధారణంగా ఎకరానికి కూడా ముప్పై కుంటాలు అయితే రావడం అయితే జరిగింది.
ఇరవై కిలోలు వెళ్ళింది.
సో సాధారణంగా ఏంటంటే మనకు చాలా మంది రైతులు అంటారు ఎకరానికి పది కుంటాలు వెళ్ళడం గగనం అనుకుంటారు, కానీ రైతు సాక్షాత్గా చెప్తా ఉన్నాడు. సో ఇదనమాట, ఖచ్చితంగా అమృత్ pattern లో ముప్పై కుంటాలు సాధ్యమవుతుంది. ముప్పై కాదు ఇంకా ఉంచితే కూడా వెళ్తుండే ఇంకా
ఇంకా పదిహేను కుంటలు వెళ్తుండే ఎకరానికి ఉంచితే.
మరెందుకు
కానీ దానికి బోల్ వామ్స్ వచ్చడం వల్ల మళ్ళీ మళ్ళీ అది కొంచెం అది గాల్పు ఒకసారి గాల్పు రావడం వల్ల కొంచెం అంగింది, అంగి దానికి పురుగు వచ్చేసి
కొద్దిగా పురుగు అనేది పుచ్చు అనేది ఎక్కువైంది, కింద పడ్డది.
సో ఈ పింక్ బోల్వామ్ అటాక్ కానీ పుచ్చు కానీ ఎక్కువ రావడంతో తీసేయడం అయితే జరిగింది. సో ఒకవేళ ఆ ఎఫెక్ట్ గిన లేకపోతే ఖచ్చితంగా ఇంకో ఇంకా ఎంత వెళ్తుంది?
ఇంకా ఎకరానికి పదిహేను కుంటలు చొప్పున ఇంకా నలభై ఐదు కుంటలు వెళ్తుండే.
ఇంకా పదిహేను వెళ్తుంది. అంటే సాధారణ ఎకరానికి నలభై ఐదు కుంటాలు అయితే వెళ్తుండే రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో ఇప్పుడైతే తీసేశారు కాబట్టి అక్కడ మనము తీయడానికి అయితే వీడియో అయితే లేదు. ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతా, అది మీరు చూడొచ్చు. సో చాలా వరకు అమృత్ pattern బెస్ట్ అంటారా మరి నార్మల్ పద్ధతి బెస్ట్ అంటారు?
Amrut cotton best.
Best ఏ పంటలో అయినా.
ఏ పంటలైనా అమృత్ కాటన్ పెడితే బాగుంటుంది. నేను పసుపు కూడా అమృత్ కాటన్లోనే మామూలుగా అదే పద్ధతిలో పెట్టినా. ఇప్పుడు నాకు ఎకరం పన్నెండు సార్లు ఉంటుంది, ఇరవై మూడు ట్రాక్టర్లు వెళ్ళింది ఇప్పుడు కొమ్ము మండ
ఇరవై మూడు ట్రాక్టర్లు ఎన్ని కుంటాలు అవుతుంది అది?
దాదాపు అదంతా మ్యాక్సిమం అయితే వెళ్తుంది.
ఇంకా కాలేదు. సరే సరే. సో ఇదన్నమాట అమృత్ pattern లో పెడితే ఏ పంట అయినా ఖచ్చితంగా మంచి దిగుబడి అయితే సాధించవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. పత్తి కానీ మొక్కజొన్న కానీ ఆ తర్వాత సోయాబీన్ కూడా పెట్టొచ్చు అనమాట. ఆ తర్వాత పసుపు కూడా రైతు అయితే పెట్టడం జరిగింది. పసుపు కూడా చాలా మంచి రేటు ఉంది కాబట్టి పసుపు కూడా సాగు చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా సాగు చేయండి. సో ఇంత మంచి సమాచారం ఇచ్చిన రైతన్నకు చాలా ధన్యవాదాలు. Thank you అన్న.
Thank.